Hi hello welcome to Galam Explore. నేను హరీష్. ఇవాళ ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడటం మొదలుపెట్టండి ఫ్రెండ్స్. ప్రపంచంలో మనకు తెలిసిన జంతువులు చాలా తక్కువే, ఇంకా వేలల్లో వింతలు ఉన్నాయి. అవి నిజంగానే ఉన్నా మనలో చాలా మందికి తెలియదు. ఈరోజు గలం ఎక్స్ప్లోర్లో మనం తెలుసుకోబోతున్నాం ప్రపంచంలో ఉన్నా కానీ చాలా మందికి తెలియని వింత జీవులు. ఒకటవది Axolotl, the walking fish. మెక్సికోలో లభించే Axolotl నీటిలోనే ఉండే కానీ చేతులు కాళ్ళు ఉన్న చేప లాంటిది. తన శరీరం దెబ్బతిన్న అవయవాలను మళ్ళీ పెంచుకోగలదు. ఎగ్జాంపుల్, ఒక మనిషికి ఇది సాధ్యమైతే పగిలిన ఎముకలు, గాయాలు కొత్తగా తిరిగి పెరిగాయి. రెండవది the goblin shark, the living fossil. నూట ఇరవై ఐదు మిలియన్ల సంవత్సరాల నుంచి మారని లివింగ్ ఫాసిల్. దీని ముఖం భయంకరంగా ముందుకు విసురుకుపోయే దవడ. సముద్ర గర్భంలో అరుదుగా కనిపించే జాతి. మత్స్యకారులు ఒకసారి దీన్ని పట్టుకుని ఫోటోలు పెట్టగానే ఇది ఎలియన్ కదా అని అందరూ అనుకుంటారు. మూడవది GlassFrog, ట్రాన్స్పరెంట్ బాడీ. మధ్య అమెరికా అటవీ ప్రాంతంలో కనిపిస్తుంది. దీని పొట్ట పూర్తిగా పారదర్శకంగా ఉంటుంది. గుండె, ఊపిరితిత్తులు, రక్తం ఆల్ కనిపిస్తాయి. ఎగ్జాంపుల్, ప్రకృతిలో నిజంగానే ఒక లైవ్ ఎక్స్రే లాంటి జీవి. నాలుగవది YetiCrab, ఎయిర్ క్లాస్. రెండు వేల ఐదులో దక్షిణ పసిఫిక్లో కనిపెట్టారు. తెల్లగా ఉండే పెద్ద జుట్టు ఉన్న గోర్లు కలిగిన క్రాబ్. ఆ గోర్లలో బ్యాక్టీరియా పెంచుకుని ఆహారం తయారు చేసుకుంటుంది. ఎగ్జాంపుల్, మనిషి పొలంలో పంట పండిస్తాడు, కానీ ఈ క్రాబ్ తన గోర్ల మీదే ఆహారం పెంచుకుంటుంది. ఐదవది SaigaAntelope, alien nose. Central Asia ప్రాంతంలో కనిపించే వింత జింక. దీని ముక్కు ఏలియన్ ముక్కుల పొడవుగా వంగి ఉంటుంది. శ్వాసను ఫిల్టర్ చేయడం కోసం ప్రకృతి దీన్ని ఇచ్చింది. ఎవరైనా మొదటిసారి దీన్ని చూసినప్పుడు ఇది నిజంగా భూమి మీద అని ఆశ్చర్యపోతారు. నాలుగోది Dumbo octopus, deep sea octopus. ఏడు వేల మీటర్ల లోతులో కనిపించే చిన్న ఆక్టోపాస్. చెవుల్లో ఉన్న ఫిన్లు ఉండటం వల్ల దాన్ని DumboOctopus అనేవారు. అంత లోతులో బ్రతుకుతున్నా చాలా అమాయకంగా కనిపిస్తుంది. ఇది మనకు డిస్నీ క్యారెక్టర్ లాగా కనిపించినా వాస్తవంలో సముద్రం గర్భంలో వింతజీవి. ఇవి చూస్తే మనకు తెలుస్తుంది ప్రపంచం మనకు తెలిసిన దానికంటే ఇంకా వింతగా ఉంది. ప్రకృతి మన ఊహ కంటే ఎక్కువ అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, galamexplore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో మీకు బాగా నచ్చిన జీవి ఏదో చెప్పండి ఫ్రెండ్స్. తర్వాత మరికొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.